ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చిన వ్యక్తి రసూల్ బేగ్. ఏ గురువు పేరు పలికితే ఆ గురువు పనిచేసిన పాఠశాల కళ్ల ముందు కనిపిస్తుందో, ఏ పాఠశాల పేరు పలికితే ఆ గురువు మాత్రమే గుర్తుకొస్తారో వారే ఉత్తమ ఉపాధ్యాయులని, ఆ వరుసలో మొట్టమొదట కనిపించే అత్యుత్తమ గురువు మన మొఘల్ రసూల్ బేగ్ అని ఎంఈఓలు 1 మరియు 2 మాల్యాద్రి శ్రీనివాసులు వ్యాఖ్యానించారు. శుక్రవారం ఆయన పదవీ విరమణ సందర్భంగా స్థానిక పార్క్ వీధి పాఠశాలలో ఉద్యోగ విరమణ అభినందన సన్మాన సభను భారీ ఏర్పాట్లతో ఘనంగా నిర్వహించారు. గత 37 సంవత్సరాలుగా ఓనమాలను ఊయలూపుతూ జ్ఞాన శిఖరాలను పేర్చి కూర్చి ఓర్పుకు ఉపమానమైన తీరుకు తీర్పుకు ఉపమేయమై అందరి హృదయాలలో అచ్చువేయబడిన ఆది గురువుగా ఆయన నిలిచి ఉంటారని వక్తలు కొనియాడారు. సొంత నిధులతో వినూత్న బోధనోపకరణాలను రూపొందించి విద్యా విలువలకు అలంకారాలద్దిన త్యాగ నిరతి ఆయన సొంతమని, నీతి నిజాయితీ నిరాడంబరత ఓర్పు నేర్పుల నిలువెత్తు రూపమే ప్రధానోపాధ్యాయులు రసూల్ బేగ్ అని గురువుగా వారి ఘనతను ప్రశంసించేందుకు పదాలు సరిపోవని అన్నారు. ఆయన పనిచేసిన పాఠశాలకు ప్రత్యేక గుర్తింపును తీసుకురావటంలో ఆయన కృషి ప్రశంసనీయమంటూ అభినందనలతో ముంచెత్తారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మొఘల్ రసూల్ బేగ్ మాట్లాడుతూ ఉద్యోగ ప్రయాణంలో అనుక్షణం వెన్నంటి ఉండి తన ఊనికినికి ఊతగా నిలిచిన అర్ధాంగి సేవలను, సమయస్ఫూర్తిని వివరిస్తూ తన విజయం వెనుక రహస్యాన్ని వెల్లడించారు. ఈ రోజుతో బడికి దూరం అవ్వాలన్న బాధను వ్యక్తం చేస్తూ ఒకింత ఉద్వేగానికి లోనయ్యారు. అనంతరం బంధువులు, ఎంఈఓలు, మాజీ ఎంఈఓలు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాల నేతలు, పలువురు ఉన్నతాధికారులు, ఎంఈఓ కార్యాలయ సిబ్బంది శాలువాలు, పూలమాలలతోటి ఘనంగా సన్మానించి బహుమతులను అందించారు. అనంతరం విద్యార్థులు, ఉపాధ్యాయులు బాజా భజంత్రీలు బంధుగణంతోటి పాఠశాల నుండి వీడ్కోలు పలుకుతూ వేడుకగా ఇంటికి తీసుకువెళ్లారు.
విద్యార్థుల యొక్క అభివృద్ధికి ఎంతో ఓర్చి వారి యొక్క శాయశక్తులా కృషి చేసి విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడానికి సహాయపడతాడు.
నేను నా ఉద్యోగ సర్వీస్లో అలాగనే నేను ఫీల్ అవుతున్నాను. నేను ఇంటికి వెళ్తున్నాను, ఇంకా ఈ బడితో సంబంధాలు తెగిపోయినాయి అని నాకు ఏదో మనసుకు ఎక్కడం లేదు. ఇంకా ఏమి మరి ఆ విధంగానే ఉన్నాను. కానీ ఈ చివరి నా మజిలీ ఈనాటితో ముగుస్తుందని, ఈ మజిలీకి ఈ పాఠశాల ముఖ్య కార్యకర్త కర్మ క్రియ మొత్తము షేక్ రహమత్ సార్ గారికి చెందుతుంది ఈనాటి కార్యక్రమం. మరి అలాగే ఈ పాఠశాల సిబ్బంది అమినావి మేడం గారికి, అలాగే ఫుడ్ ఎండిఎం కానీ టాయిలెట్ ఆయా కానీ ప్రతి ఒక్కరూ మా పాఠశాలలో ఒక వాలంటీర్ ఉన్నారు, ఆమెతో కూడా అందరూ కూడా ఈ పాఠశాల అభివృద్ధికి కానీ నా సర్వీసు బాగా విజయవంతంగా ఇలా ముగించడానికి ఇలా సహకారం చాలా చాలా.